Bible Mission నాయకుడు, కలువరి నాథుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
బైబిలు మిషను నాయకుడు, కలువరి నాదుని ప్రియసుతుడు, ఫాదరు దేవదాసు.
అందరికీ మర్నాథ. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట నేటి పరిశుద్ధ ఆదివారపు దీవెనలు శుభములు మీకెల్లరికూ కలుగునుగాక. ఆమేన్. అందరికీ మర్నాథ. ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని వాక్యమును చదువుకొని ప్రార్థన చేసుకుని మనం వాక్యం ధ్యానం చేసుకుందాము. యోహాను గారు వ్రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 4, 5 వచనములను మనం చదువుకుందాం. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప లోకమును జయించువాడు మరి ఎవడు? దేవుడు తన వాక్యమును బట్టి మనల్ని దీవించును. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీ వందనములు స్తోత్రములు తండ్రి. నేటి దినమున ప్రభువా, నీ దివ్యవాక్యము ధ్యానించుటకు నీ ఎదుట మేము కనబడుచు ఉన్నాము. నీ పరిశుద్ధాత్మ చేత మమ్మల్ని నింపండి, వారి ద్వారా మమ్మలను సర్వసత్యంలోనికి నడిపించండి. నీలో నీ సంగతులు సత్యములు మేము గ్రహించుకొని వాటిని అనుసరించి జీవించి నీ రాకడికి మేము సిద్ధపడే భాగ్యం మాకు దయచేయమని, ఈ సమయంలో మీరే మాతో మాట్లాడమని వాక్యమైన యేసునామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మర్నాథ. కూడి వచ్చిన దేవుని పిల్లలారా, రెండవ రాకడలో త్వరగా వరుడుగా వస్తున్నటువంటి ప్రభు ఆయన యొక్క దివ్య లక్షణముల చేత మనలను వధువుగా అలంకరించి మహిమ మేఘమెక్కించుకొనుగాక. ఆమేన్. అందరికీ మర్నాథ.
ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మనం చదువుకొని ఉన్నటువంటి వాక్య భాగములో ఉన్నటువంటి విషయము, యేసుక్రీస్తు ప్రభు వారిని విశ్వసించినటువంటి వారే లోకమును జయించగలుగుతారు అనేటువంటి ప్రాముఖ్యమైనటువంటి సంగతి యోహాను గారు మరి వివరించినటువంటి వారు ఉన్నారు. ఈ వాక్యమును మనము నేటి దినమున ధ్యానం చేసుకొనబోతూ ఉన్నాం. ఈ వాక్యమును ఆధారం చేసుకొని మనము ధ్యానిస్తున్నటువంటి అంశము ఏమిటి అంటే, యేసును నమ్ముట లోకమును జయించుట. యేసును నమ్ముట లోకమును జయించుట, లేదా యేసును నమ్ముటయే లోకమును జయించుట అనేటువంటిది. సరే ప్రియ దేవుని పిల్లలారా, ఈ యోహాను గారు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 4వ వచనములో మనము చూసినట్లయితే, దేవుని మూలముగా పుట్టినటువంటి వారు మరి లోకమును జయించగలిగే వారు అవుతారు అనే విషయము. అలాగే 5వ వచనములో మనం చూసినట్లయితే, యేసు దేవుని కుమారుడని నమ్మినటువంటి వారు లోకమును జయించేవారు అవుతారు అని. దేవుని మూలంగా పుట్టినటువంటి వారు ప్లస్ యేసును దేవుని కుమారుడు అని నమ్మినటువంటి వారు లోకమును జయించే శక్తి కలిగిన వారు అవుతారు, లేక జయం పొందిన వారు అవుతారు. ఇది మనము గ్రహించుకొనవలసిన వారమై ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరి శరీరధారిగా ఈ లోకంలోనికి ఆయన వచ్చారు, రక్షణ కార్యం నెరవేర్చారు అనేటువంటి విషయము నమ్ముట అనేటువంటిది ఎవరు చేయగలుగుతారో వారు లోకమును జయించినటువంటి వారు అవుతున్నారు అనేటువంటి విషయము ఈ వాక్యములో ఉన్నటువంటి పరిపూర్ణమైనటువంటి సారాంశము అయి ఉన్నది. ప్రియ దేవుని పిల్లలారా, మనం జాగ్రత్తగా మనము చూసినట్లయితే మరి ఈ యోహాను గారు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, యేసే క్రీస్తు అయి ఉన్నాడు అని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై ఉన్నారు. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్మినటువంటి వారు దేవుని మూలముగా పుట్టినటువంటి వారు. ఇప్పుడు మనం దేవుని మూలంగా పుడితే లోకమును జయించగలుగుతాం. యేసు దేవుని కుమారుడని నమ్మితే లోకమును జయించగలుగుతాం. మరి దేవుని మూలంగా పుట్టడం అని అంటే మరి విరోధ భావముల జోలికి మనము వెళ్లకుండా మనకు స్పష్టంగా వాక్యము తెలియజేస్తున్నటువంటి విషయము, యేసే క్రీస్తు అయి ఉన్నాడు అని నమ్ముటయే దేవుని మూలంగా జన్మించుట పుట్టుట అయి ఉన్నది అనేటువంటి విషయం. మరి ఈ రెండు విషయాల్లో కూడా, అనగా రెండు వచనాల్లో కూడా ప్రాముఖ్యంగా తెలియజేయబడుతున్నటువంటి సంగతి ఒక్కటే. అదేమిటి అనంటే, యేసే క్రీస్తు ఉన్నాడు అని నమ్మినటువంటి వాడు లోకమును జయించిన వాడు అవుతూ ఉన్నాడు. అందుకే మనం తీసుకున్నటువంటి అంశం ఏమిటి అని అంటే మనం తీసుకున్న అంశం ఏమిటి అని అంటే యేసును నమ్ముట లోకమును జయించుట. యేసును నమ్ముట లోకమును జయించుట. సరే, లోకమును జయించడానికి మరి చరిత్రలో అప్పటి నుంచి ఇప్పటి వరకు అనగా మనకు ప్రపంచంలో ఉన్నటువంటి సమాచారం అంతా అందుబాటులోనికి వస్తూ మరి కాలములను బట్టి ఇలాగ జరిగింది అని చరిత్ర తెలియజేస్తున్న దాని అంతటిలో కూడా ముఖ్యముగా మూడు విషయములు లోకమును అప్పటి నుండి ఇప్పటి వరకు జయించడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మూడు విషయాలు ఏమిటి అనంటే బలము, జ్ఞానము, అధికారము. లోకమును జయించడానికి బలము అనేటువంటిది ఉపయోగించి మేము లోకమును జయిస్తున్నాము లేక జయించాము అని చెప్పుకొనడానికి ప్రయత్నం చేసినటువంటి వారు చరిత్రలో చాలామంది ఉన్నారు. తరువాత జ్ఞానమును ఉపయోగించి కూడా మరి లోకమును మేము జయించాము అని చెప్పుకునేటువంటి వారు ఉన్నారు. ఇప్పుడు మరి ఎక్కువగా పనిచేస్తూ ఉన్నటువంటిది ఏమిటంటే అధికారము. ఇది దేశ నాయకులైనటువంటి వారు దీన్ని ఎక్కువగా వాడుతున్నటువంటి వారుగా ఉన్నారు. ఈ బలము అనేటువంటి దానికి ఎక్కువగా వాడినటువంటి వారు రాజులు, వారి సైన్యాన్ని ఉపయోగించిన వారు ఉన్నారు. జ్ఞానము అనేటువంటి దానికి పండితులైనటువంటి వారు వారి యొక్క జ్ఞానమును మరి ఉపయోగించి మేము లోకమును జయించినటువంటి వారం, మేము గొప్పవారమని చెప్పుకున్నటువంటి వారు ఉంటున్నారు. ఇప్పుడు అధికారమును ఉపయోగించి మరి దేశ నాయకులైనటువంటి వారు ప్రపంచాన్ని లేక ఈ లోకమును ఏలడానికి లేక మేము ఏలుచున్నాము, లోకమును మేము జయించాము అని చెప్పుకొనడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి ఈ బలము కానీ, జ్ఞానము కానీ, అధికారము కానీ లోకమును జయించడానికి ఎల్లప్పుడూ ఎవరో ఒకరు వాటిని పట్టుకొని వినియోగించుకుంటూనే ఉన్నారు. లోకమును జయించామనుకుంటున్నారు, జయించబోతున్నామనుకుంటున్నారు, జయించగలము అనుకుంటున్నారు. కానీ పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి, సింపుల్గా తెలియజేస్తున్నటువంటి విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువును నమ్మడమే లోకమును జయించడము. ఎవరు యేసుక్రీస్తు ప్రభువును నమ్మిన వారు ఉంటున్నారో వారు లోకమును జయించిన వారు కాగలుగుతూ ఉన్నారు.
సాధారణమైనటువంటి విషయము మరి లోకమును జయించడానికి పరిశుద్ధ గ్రంథము లేక దేవుడు మనకు ఇచ్చిన వారుగా ఉంటే దీనిని ప్రక్కన పెట్టేసి లోకములో ఉన్నటువంటి బలమును, లోకములో ఉన్నటువంటి జ్ఞానమును, లోకములో ఉన్నటువంటి అధికారములను వాడుకొని లోకాన్ని మనం జయిస్తున్నాము అని అనుకుంటున్నారు. ఈ బలము కానీ, ఈ జ్ఞానము కానీ, ఈ అధికారము కానీ లోక సంబంధమైనవి. లోక సంబంధమైన వాటిని తీసుకుని లోక సంబంధమైనటువంటి జయాన్ని పొందాలి అనుకుంటే కుదిరే విషయం కాదు. ఇది మరి మానవులకు మరి అర్థం కాక చరిత్రలో వారు చరిత్రహీనులుగా మిగిలిపోతున్నటువంటి వారు ఉన్నారు. దేవుడు పరిశుద్ధ గ్రంథము ద్వారా తెలియజేస్తున్నటువంటి విషయము, లోకమును జయించేవారుగా ఉండాలి అని అంటే నేను ఈ లోకంలోనికి శరీరధారిగా వచ్చాను అనేటువంటి విషయము, యేసే క్రీస్తు అయి ఉన్నాడని, యేసే దేవుని కుమారుడని ఎవడు నమ్ముతూ ఉన్నాడో వాడు లోకమును జయించిన వాడు అవుతున్నారు అని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. అసలు లోకమంటే ఏమిటి, లోకమంటే ఏమిటి అనేటువంటిది కనుక మనం చూస్తున్నట్లయితే యోహాను గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 16వ వచనంలో చూస్తే, లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుడంబమును, ఇవి తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవుచున్నవి గాని దేవుని చిత్తము జరిగించువాడు నిరంతరము నిలుచును. ప్రియ దేవుని పిల్లలారా, లోకములో ఉన్నటువంటిది, లోకము అనగా ఏమిటి అనేటువంటిది మనం చూస్తే వాక్యములో శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము అనేటువంటివి ఈ మూడు కలిపి లోకమును ఏలుతూ ఉన్నవి. అనగా ఈ లోకములో ఉన్నటువంటి జీవరాశుల్ని, మానవాళిని ఏలుతూ ఉన్నవి. ఇది లోకము అని పిలువబడుతూ ఉన్నది. ఏది? శరీరాశ, నేత్రాశ, జీవపుడంబమే ఈ లోకము అని పిలువబడుతూ ఉన్నది. ఈ శరీరాశను, నేత్రాశను, జీవపుడంబమును జయించటము అనేటువంటిది క్రైస్తవ్యం నేర్పిస్తూ ఉన్నది. ఒక విశ్వాసి అనగా యేసుక్రీస్తు ప్రభు నమ్మినటువంటి వాడు శరీరాశను జయిస్తున్నాడు, నేత్రాశను జయిస్తూ ఉన్నాడు, జీవపు డంబమును జయిస్తూ ఉన్నాడు, అనగా లోకమును జయించుచూ ఉన్నాడు. కాబట్టి విశ్వాసి యొక్క మరి ప్రాధాన్యత ఎంత గొప్పదో, విశ్వాసి యొక్క విశ్వాసము ఎంత గొప్ప విజయాన్ని కలగజేస్తూ ఉన్నదో. కాబట్టి మనము మన విశ్వాసము మనకు విజయముని ఇచ్చే విశ్వాసముగా మనము పెంపొందించుకొనాలి. ఈ లోకము అని చెప్పబడుతున్నటువంటి, లోకము అని పిలువబడుతున్నటువంటి, లోకము అనబడుతున్నటువంటి ఈ శరీరాశను, నేత్రాశను, జీవపు డంబమును జయించే వారంగా మనము ఉండాలి. ప్రియ దేవుని పిల్లలారా, ఈ మూడింటిలో కూడా ఒక 4 ఉన్నవి, అవి అంతర్గతంగా చొచ్చుకొని పోయి ఉన్నవి. ఈ నేత్రాశలో, శరీరాశలో, జీవపడమములు ప్రతిదానిలో కూడా ఈ 4 చొచ్చుకుపోయి ఉన్నవి. ఏమిటి ఆ 4 అని అంటే, 1 సాతాను, 2 పాపము, 3 మరణము, 4 సమాధి. ఈ 4 విషయములు శరీరాశలోనికి వెళ్ళిపోయి చొచ్చుకొని పోయి ఉన్నవి, నేత్రాశలోనికి వెళ్ళి చొచ్చుకొని పోయి ఉన్నవి, జీవపు డంబములోనికి వెళ్ళి చొచ్చుకొని పోయి ఉన్నవి. శరీరాశలో ఈ సాతాను పనిచేస్తుంది, పాపము పనిచేస్తుంది, మరణము పనిచేస్తుంది, సమాధి అనేటువంటిది పనిచేస్తుంది. అలాగే నేత్రాశ అనేటువంటి దానిలో సాతాను పనిచేస్తుంది, పాపము పనిచేస్తుంది, మరణము పనిచేస్తుంది, సమాధి అనేటువంటిది పనిచేస్తూ ఉన్నది. మరి జీవపడంబం అనే దానిలో కూడా మరలా ఈ 4 పనిచేస్తూ ఉన్నవి. కాబట్టి మనకి అర్థమవుతున్నటువంటి విషయం ఏమిటంటే, శరీరాశను కానీ, నేత్రాశను కానీ, జీవపు డంబమును కానీ ఏలుచున్నటువంటివి ఈ 4. ఈ సాతాను, పాపము, మరణము, సమాధి అనేటువంటివి వాటిలోనికి చొచ్చుకొని పోయి అవి ఏలుచును. అనగా ఎవరు శరీరాశను కలిగి ఉంటారో వారు పాపం, సాతానును కలిగి ఉంటారు, పాపమును కలిగి ఉంటారు, మరణమును కలిగి ఉంటారు, సమాధిలోనికి వెళ్ళేవారై ఉంటారు. అలాగే నేత్రాశని ఎవరు కలిగి ఉంటారో వారు సాతానును కలిగి ఉంటారు, పాపమును కలిగి ఉంటారు, మరణమును కలిగి ఉంటారు, వారు సమాధిలోనికి వెళ్ళేవారు ఉంటారు. జీవపు డంబమును ఎవరైతే కలిగి ఉంటారో వారు సాతానును కలిగి ఉంటారు, పాపమును కలిగి ఉంటారు, మరణమును కలిగి ఉంటారు, సమాధిని కలిగి ఉంటారు. అంటే ఈ మూడు లోకమును మరి మానవాళికి కనబరజేస్తూ, అంటే కనబడేటట్టు చేస్తూ, మరి అవి ఆకర్షిస్తూ ఉంటే, ఈ ఆకర్షణలో వీటిలో నిండి ఉన్నటువంటి ఈ సాతాను, పాపము, మరణము, సమాధి అనేటువంటివి మానవుణ్ణి కబళించి వేస్తూ ఉన్నాయి, మానవ జీవితాన్ని పాడు చేస్తూ ఉన్నవి. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఈ మూడింటిని జయించడము అనగా శరీరాశను, నేత్రాశను, జీవపుడంబమును జయించుట అనేటువంటిది సాతానును, పాపమును, మరణమును, సమాధిని జయించుట అవుతున్నది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు శరీరధారిగా ఈ లోకములోనికి వచ్చి ఈ శరీరాశ, నేత్రాశ, జీవపడమము అనబడినటువంటి శోధనలు సాతాను వలన కలిగినప్పటికీ ఆయన వాటిని జయించిన వాడుగా ఉన్నాడు. పరిపూర్ణంగా జయించడానికి శిలువ మరణము అనేటువంటిది ఆయన అనుమతించి పొందినటువంటి వాడుగా ఉన్నాడు. తద్వారా సాతానును ఆయన జయించాడు, పాపమును జయించాడు, మరణమును జయించాడు, మరి సమాధిని జయించిన వాడుగా ఉన్నాడు. పునరుద్ధానుడై పరిశుద్ధుడై తిరిగి లేచినటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఆయన జయం పొందినటువంటి వాడుగా ఉన్నాడు. ఇది మనకు మాదిరిగా నేర్పడానికి ప్రభువారు తన సువార్తను మనకి అందిస్తున్నటువంటి వారు ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు యొక్క సువార్త మనకు అందించబడుతూ ఉన్నది అంటే దేని కొరకు? మతాన్ని మార్చడం కోసం కాదు. దేని కొరకు అనంటే నీవు నేత్రాశను, శరీరాశను, జీవపుడమమును జయించడానికి ప్రభువారు సువార్త ప్రకటించబడుతూ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువుని ఎందుకు మనము నమ్ముతున్నాము అంటే నమ్మిన ప్రతి ఒక్కడు సాతానుని జయించగలుగుతున్నాడు, పాపమును జయించగలుగుతూ ఉన్నాడు, మరణమును జయించగలుగుతూ ఉన్నాడు, ఆ తర్వాత సమాధిని జయించగలుగుతూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఏదైతే జయం పొందినవాడు ఉన్నాడో నా జయమునే నేను మీకు ఇచ్చుచూ ఉన్నాను అని మనకు ఇచ్చుచున్నటువంటి వాడు ఉన్నాడు. నమ్మిన ప్రతి వాడు కూడా నశింపక నిత్య జీవం పొందేటట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోనికి మన కొరకు వచ్చిన వారుగా ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనం గ్రహించుకోవలసినటువంటి విషయం ఏమిటి అని అంటే, మనము యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముట వలన లోకమును జయించగలుగుతున్నాము. లోకమును జయించడానికి బలంతో అనేక మంది ప్రయత్నం చేశారని చెప్పుకున్నాం, జ్ఞానముతో అనేక మంది ప్రయత్నం చేశారని చెప్పుకున్నాము, అధికారముతో అనేక మంది ప్రయత్నం చేశారని చెప్పుకున్నాం. ఇప్పటికీ కూడా ప్రయత్నములు చేస్తూనే ఉన్నారు. ప్రపంచాన్ని సర్వనాశనం చేసైనా మేమే గెలిచాము అని అనడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ భూమిని విడిచిపెట్టి ఇతర గ్రహాల మీదకి వెళ్ళి మేమే లోకమును జయించాము అని చెప్పుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం గ్రహించుకోవాలి, కడవరి దినాల్లో ఇంకొక భయంకరమైనటువంటిది ప్రవేశించినటువంటిదిగా ఉన్నది ఏఐ అనేటువంటిది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అనేటువంటిది ఏం చేస్తూ ఉన్నది అని అంటే లోకమును విస్తరింపజేస్తూ ఉన్నది. అంటే శరీరాశను పెంచుతూ ఉన్నది, నేత్రాశను పెంచుతూ ఉన్నది, జీవపు డంబమును పెంచుతూ ఉన్నది.
మనమేమో జయించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఈ ఏఐ జ్ఞానం అనేటువంటిది వచ్చి మానవ జీవితాన్ని మరింత శరీరాశలోనికి నడిపించడానికి ప్రయత్నం చేస్తుంది, మరింత నేత్రాశలోనికి ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తుంది, మరింత జీవపడమ్మలోనికి ప్రవేశించేటట్లుగా అది చేస్తూ ఉన్నది. మనకు ఇదే లోకము అనేటువంటి పరిస్థితిని కల్పిస్తూ ఉన్నది. ఇది ఎంత భయంకరమైనటువంటి స్థితి అంటే చివరికి యేసును నమ్మకుండా, మన జీవితంలో దేవుడు అనేటువంటి విషయాన్ని నమ్మకుండా అజ్ఞానులంగాను నాస్తికులంగాను మారిపోయేటువంటి పరిస్థితుల్లోనికి తీసుకొని వెళుతూ ఉన్నది. ఆ రోజున ఆదాము అవ్వగారిని సాతాను ఎలాగైతే మరి మోసగించి పాపములో పడవేసి మరణం అనేటువంటిది వచ్చేటట్టుగా చేసి వారు మరి నశించిపోయేటట్లుగా, సమాధి చేయబడేటట్లుగా, మంటికి మన్నై కలిసిపోయేటట్లుగా అది ఎలాగూ ప్రవేశించినదిగా ఉన్నదో, ఈ రోజున ఈ ఏఐ అనేటువంటి జ్ఞానము కూడా ఏం చేస్తూ ఉన్నది మానవ జీవితాన్ని అని అంటే, ఇదిగో లోకము అనే దానిలోనికి తీసుకొని వెళుతున్నది. ఈ లోకము అనేటువంటిది శరీరాశతో, నేత్రాశతో, జీవబ్రహ్మంతో నిండి ఉన్నది. ప్రతి దానిలో కూడా సాతాను, పాపము, మరణము, సమాధి అనేటువంటివి ఇమిడి ఉన్నవి. ఈ నాలుగు కనబడడం లేదు, ఇవి కనబడకుండా కబళించి వేస్తూ ఉన్నవి. మానవుడు అవి కనబడలేదు కాబట్టి మనము మంచిగానే ఉంటున్నాం, బాగా జీవిస్తున్నాం అనుకుంటున్నాడు. వాటి వలన కలిగేటువంటి ఈ దుష్ఫలితాలను అనుభవించిన తర్వాత అయ్యో నేను కనుగొనలేకపోయానే అని మరి బాధపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనం విశ్వాసము అనేటువంటిది గట్టిగా నిలబెట్టుకున్నటువంటి వారంగా ఉంటేనే మనం దైవరాజ్యములోనికి చేరగలిగినటువంటి వారముగా, రాకడకు సిద్ధపడగలిగిన వారంగా మనం ఉండగలుగుతాం. ఇంకో కొన్ని విషయాలను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. అదేమిటి అని అంటే, ఈ శరీరాశ అనేటువంటిది సౌందర్యాన్ని కలుగజేస్తూ ఉన్నది. అంటే సౌందర్యం మీద ఆశను కలుగజేస్తూ ఉన్నది. అంటే విలాసవంతమైనటువంటి జీవితము, అలంకరణలు అనే దాని వైపు ఆకర్షిస్తూ ఉన్నది. అలాగే జీవము అనేటువంటిది ఎక్కువ కాలం మనం బ్రతుకుతాము, ఈ శరీరాశ అనేటువంటిది ఎక్కువ కాలం బ్రతకడానికి, ఎక్కువ సౌందర్యము కలిగి ఉండడానికి ఆశపడేటట్లుగా చేస్తూ ఉన్నది. అలాగే నేత్రాశ అనేటువంటిది సృష్టిలో ఉన్నటువంటి వాటిని అన్నింటినీ చూడడానికి ప్రయత్నం చేసేటట్లుగా చేస్తూ ఉన్నది నేత్రాశ. ఇప్పుడు ఏ జ్ఞానం వలన సృష్టిలో ఉన్నటువంటి వాటిని ఎక్కువగా మనము చూడడానికి ప్రయత్నం చేసే వారం కాగలుగుతుంది. ఈ జ్ఞానము ద్వారా మనం ఎక్కడ ఉన్న వస్తువునైనా కానీ, ఎక్కడున్న జీవరాశినైనా కానీ చూడగలుగుతాము అనేటువంటి స్థితికి నడిపిస్తూ, ఆసక్తిని ప్రేరేపిస్తూ నడిపిస్తూ ఉన్నటువంటిది. అలాగే ఇంకా ఈ నేత్రాశ ఎక్కడ తీసుకెళ్తూ ఉన్నదంటే పాపము యొక్క అంచు వరకు, అంటే సంపూర్ణమైనటువంటి పాప అనుభవ జీవితం వరకు తీసుకొని వెళుతూ ఉన్నది నేత్రాశ. పాపమును ఇంకా చూడాలి, ఇంకా చూడాలి, ఇంకా చూడాలి, దాన్ని అనుభవించాలి అనేటువంటి స్థాయికి ఈ నేత్రాశ తీసుకొని వెళుతూ ఉన్నది. శరీరాశ ఏమో విలాసవంతమైనటువంటి జీవితం జీవించడానికి మరి ప్రయత్నం చేపిస్తూ ఉంటే, ఈ నేత్రాశయమేమో పాపము యొక్క అంచు వరకు పరిపూర్ణమైన పాపమును అనుభవించేటట్లుగా చేయడానికి తీసుకొని వెళుతూ ఉన్నది. అలాగే జీవపు డంబము అనేటువంటిది, మరి నేను జ్ఞానవృద్ధి చేసుకుంటూ ఉన్నాను, మరణం అనేటువంటిది లేదు అని చివరికి ఎంత దూరం వెళుతూ ఉన్నది అని అంటే దేవదూషణ చేసేటువంటి స్థాయికి తీసుకొని వెళుతూ ఉన్నది. అనగా నాస్తికత్వములోనికి, పరిపూర్ణమైన నాస్తికత్వములోనికి తీసుకొని వెళుతూ ఉన్నది. ఈ మూడింటిని కలిగి ఉన్నదే ఏఐ. కాబట్టి ప్రారంభములోనే మనము దీని విషయాన్ని గ్రహించుకొని జాగ్రత్త పడాలి. ఈ కడవరి దినముల్లో యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్ముట వలన మనము ఈ పరిస్థితి అంతటిని జయించగలుగుతాము. లేదు అంటే ఏ జ్ఞానం వల్ల శరీరాశలో పరిపూర్ణంగా మనం అనుభవించడానికి వెళ్ళాలని ప్రయత్నం చేస్తాము, నేత్రాశలో పరిపూర్ణంగా దాన్ని అనుభవించాలని ప్రయత్నం చేసేవారం కాగలుగుతాం, జీవబ్రహ్మంలో కూడా పరిపూర్ణంగా మనము దాన్ని అనుభవించడానికి ప్రయత్నం చేసేవారంగా ఉంటాం ఏ జ్ఞానం వలన. నేనేమంటూ ఉన్నాను అనంటే, ఈ కడవరి దినముల్లో మన చేతికి వస్తూ ఉన్నటువంటి జ్ఞానము అది మనకు కీడు హాని కలుగజేసేటువంటిది. ఏ జ్ఞానాన్ని మంచికి వాడుకొనడానికి ప్రయత్నం చేయాలి కానీ దాని ద్వారా శరీరాశలోను నేత్రాశలోను జీవపడమ్మలోను పడకూడదు. మనము అలా పడకూడదు అని అంటే యేసుక్రీస్తు ప్రభువుని నమ్మినటువంటి జీవితం మనం కలిగి ఉండాలి. కేవలం యేసుక్రీస్తు ప్రభువుని విశ్వసించుట ద్వారానే, ఆయన చెప్పింది చెప్పినట్లుగా చేయుట ద్వారానే, Bible Mission బోధలో ఉన్నటువంటి మాట ఆయన మీతో చెప్పినది చేయుడి అని ఆయన చెప్పిన విధంగా జీవించుట ద్వారానే మనము ఈ శరీరాశ నుండి, నేత్రాశ నుండి, జీవపడమ్మము నుండి, ఈ లోకము నుండి మనము జయం మనం పొందగలుగుతాం. వాటి నుండి విడుదల మనము పొందగలుగుతాము. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇంకొక మాటను చెప్పుకొని మనం ముగించుకుందాం. అదేమిటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు వీటిని జయించడానికి ఏమి వినియోగించిన వారు ఉన్నారు అని అంటే, ఆయన ధైర్యమును వినియోగించారు, పరిశుద్ధతను వినియోగించారు, విధేయతను వినియోగించారు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకమును జయించడానికి ధైర్యము, పరిశుద్ధత, విధేయత అనేటువంటి వాటిని వినియోగించి శరీరాశను, నేత్రాశను, జీవపడమును నశింపజేసిన వాడు కాగలిగిన వారు ఉన్నారు. కనుక మనము గ్రహించుకోవాలి, మనము ఈ శరీరాశ, నేత్రాశ, జీవపడము అనేటువంటి లోకములో పడకుండా దాన్ని జయించడానికి యేసు క్రీస్తు అయి ఉన్నాడు, దేవుని కుమారుడై ఉన్నాడు అని చెప్పగలిగినటువంటి సాక్ష్య జీవితం, విశ్వాస జీవితము పరిపూర్ణంగా మనం సంపాదించుకుంటేనే మనం దైవరాజ్యములోనికి చేరగలుగుతాము, లోకమును జయించిన వారం కాగలుగుతాము, పరలోకంలో ప్రభువుతో పాటు నిత్య జీవములో యుగయుగములో ఉండగలుగుతాం. అట్టి ధన్యత భాగ్యము పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించి మనల్ని దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా దేవా, నీకు వందనాలు తండ్రి. నాయనా, ఇదిగో యేసును విశ్వసించుట లేక యేసును నమ్ముట లోకమును జయించుట అనే అంశము మీరు మాకు వాక్యములో నుండి నేర్పించిన వారు ఉన్నారు. ఈ కడవరి దినములో ఇది మాకు అవసరమై ఉన్నది ప్రభువా. లోకమును జయించడానికి కేవలము నిన్ను నమ్ముటయే మా తండ్రి మాకున్నటువంటి శక్తి అయి ఉన్నది గనక దేవా, అన్ని విషయములలో నిన్ను నమ్మి ప్రభువా నీ రాజ్యములోనికి చేరే పరిశుద్ధులంగా జీవించడానికి, జయం పొందిన వారంగా నీ రాజ్యములోనికి ప్రవేశించడానికి సహాయం మా ప్రతి ఒక్కరికి దయచేసి మమ్మలను దీవించుమని, మీ ఆశీర్వాదములు విన్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించుమని యేసునామములో ప్రార్థన చేయుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ సర్వశక్తిగల త్రియేక దేవుని దీవెన సదా మీకందరికి తోడైయుండును గాక. ఆమేన్. అందరికీ మరణాత.
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
ఎన్నో మిషనులు ఉన్నవి భువిలో,
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి నేర్పిన సద్గురువెవరు?
సన్నిధి పరుడగు ఈ గురువే.
సన్నిధి పరుడగు ఈ గురువే.